కాలం మారుతోంది. సాంకేతిక విధానంలో సమాజం ముందడుగు వేస్తోంది. కులాలు మతాలకు అతీతంగా సమాజం నడుస్తున్న నేపథ్యంలో ఇంకా కొందరు కులాలు మతాల మూర్ఖత్వంతో అనాగరికంగా ప్రవర్తిస్తున్నారు. తమకు ఇష్టం లేని వాడిని ప్రేమించారనో, వేరే మతం వాడిని పెళ్లి చేసుకున్నారనో కన్న పేగుబంధం కూడా మరచి కర్కశంగా ప్రవర్తిస్తున్నారు. కడుపు చించుకుని పుట్టిన బిడ్డను కన్నవారే కడతీరుస్తున్నారు. పరువు పోయిందంటూ మూర్ఖత్వంతో అల్లారుముద్దుగా పెంచుకున్న కన్న బిడ్డలని చంపి పాతి పెట్టేస్తున్నారు. ఇంకా మన సమాజం అనాగరికంలోనే బతుకుతుందా అనే అనుమానాలకు తావిస్తున్నారు. ఎవరో ఏదో అంటారని, పరువు పోతుందని జన్మనిచ్చిన వారే ప్రాణాలను తీస్తున్న ఘటనలు సమాజానికి ప్రశ్నగా మారుతున్నాయి. చెప్పే ఆ మాట వినకుండా నచ్చిన వాడిని పెళ్లి చేసుకున్నదనే కోపంతో తల్లిదండ్రులే కుమార్తెను చంపేసి ఇంటి ఆవరణలో గుంత తవ్వి పూడ్చిపెట్టిన సంఘటన నెల్లూరు జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఓ వివాహిత పరువు హత్య 25 రోజుల తర్వాత వెలుగులోకి వచ్చింది.
తమకు ఇష్టం లేకుండా వేరే మతం వాడిని పెళ్లి చేసుకుందని కుమార్తెను చంపి ఇంటి సమీపంలోనే పూడ్చిపెట్టి తమ బిడ్డ కనిపించడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. గుర్తు తెలియని వ్యక్తి డయల్ 100కు చేసిన కాల్తో పోలీసులు రంగంలోకి దిగడంతో అసలు విషయం వెలుగు చూసింది. అదృశ్యం కేసును కాస్త హత్య కేసుగా నమోదు చేశారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం పద్మనాభుని సత్రంలో ఈ ఉదంతం చోటు చేసుకుంది. కొడవలూరు మండలం పద్మనాభుని సత్రం పల్లెపాలెనికి చెందిన తిరుమూరు వెంకటరమణయ్య దేవసేనమ్మ దంపతులకు 24 ఏళ్ల కుమార్తె శ్రావణి, ఈమె రెండవ కుమార్తె. ఈమెకు సమీప ప్రాంతంలో 6 ఏళ్ల క్రిందట వివాహం చేయగా మనస్పర్ధలతో భర్తతో విడిపోయింది. ఈ క్రమంలో నార్త్ ఆములూరుకు చెందిన రబ్బానీ బాషాతో పరిచయం ఏర్పడి ప్రేమగా మారింది. 20 రోజుల కిందట కసుమూరు దర్గాలో వివాహం చేసుకున్నారు. విషయం తెలిసిన తల్లిదండ్రులు నార్త్ ఆములూరుకు వెళ్లి కుమార్తెను బలవంతంగా ఇంటికి తీసుకొచ్చారు. ఆ క్రమంలో వారి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగి శ్రావణిని కొట్టడంతో తీవ్ర గాయాల పాలై మృతి చెందింది. ఎవరికీ అనుమానం రాకుండా ఇంటి ప్రక్కనున్న ఖాళీ స్థలంలో గుంత తీసి పూడ్చిపెట్టారు. పోలీసులకు తమ కుమార్తె కనిపించడం లేదని ఫిర్యాదు చేశారు. వారు నివసిస్తున్న ఇంటి సమీపంలోని ఓ ప్రాంతంలో మహిళ మృతదేహాన్ని పూడ్చిపెట్టారంటూ గుర్తు తెలియని వ్యక్తి డయల్ 100కు ఫోన్ చేశారు. దీంతో పోలీసులు, రెవెన్యూ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. గ్రామస్తులను ఆరా తీశారు. శ్రావణి తల్లిదండ్రులను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం వెలుగులోకొచ్చింది. పోలీసులు, రెవెన్యూ, ఫోరెన్సిక్ అధికారుల పర్యవేక్షణలో అనుమానాస్పద ప్రదేశంలో తవ్వగా శ్రావణి మృతదేహం బయటపడింది. నమూనాలు తీసుకుని తిరిగి అక్కడే పూడ్చిపెట్టారు. అదృశ్యం కేసును హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
గత 20-25 డేస్ నుండి కనబడట్లేదు, వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఏదైనా చేసి చంపేసి ఉండొచ్చు అనేటువంటి ఒకటి రూమర్ ఒకటి స్ప్రెడ్ అవుతూ ఉంది గ్రామంలో. అట్లాగే విఆర్ఓ గారిని కన్సల్ట్ అయితే కూడా ఆయన కూడా అదే విషయాన్ని మాకు రిపోర్ట్ చేసినారు. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించగా ఆ దర్యాప్తులో అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళే వాళ్ళకు ఉండేటువంటి కొన్ని కారణాల వలన ఇంటి కుటుంబీకులే ఆమెను హత్య చేసి ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గడ్డివాము దగ్గర ఆమెను పూడ్చిపెట్టినట్టుగా ఒకటి మాకు ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. దానికి గాను ఈ రోజున తహసీల్దార్ గారిని, ఫోరెన్సిక్ ప్రొఫెసర్ గారిని కూడా తీసుకొని వచ్చి ఇక్కడ బాడీని ఎగ్జిబిషన్ చేయించగా ఆ అమ్మాయి శవం కూడా బయటపడింది. దీని మీద ఇప్పుడు మన మర్డర్ కేసుగా దాన్ని మార్చి దానికి సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, సహకరించిన వాళ్ళు ఎవరు ఉన్నారు, అన్నీ కూడా అన్ని కోణాలు దర్యాప్తు చేసి దాన్ని.